బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ మొదటి లెవెల్లో అర్జున్ అంబటితో పోటీ పడి శివాజీ ఓడిపోవడం జరిగింది. ఇక సెకండ్ లెవెల్లో కూడా ఓడిపోవడంతో శివాజీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్ని అమర్దీప్కి త్యాగం చేస్తూ వచ్చేశాడు శివాజీ. అసలు విషయానికి వస్తే నిన్న అర్జున్ అంబటి నామినేట్ చేసినప్పటి నుండి శివాజీ శివాజీలానే లేడు, ఎంతో కుమిలిపోతూ ఉన్నాడు. లివింగ్ ఏరియాలో, డైనింగ్ ఏరియాలో ఇలా ఎక్కడ పడితే అక్కడ ఎంతో డిప్రెషన్లో ఉన్నట్లు కనిపించాడు. ఆఖరికి నేను పెద్ద ఫూల్ అయిపోయానురా అంటూ ప్రశాంత్ దగ్గర కూడా చెప్తూ బాధపడ్డాడు. ఇక జనాల దృష్టిలో కూడా ఎంతకాలంగా మంచి పేరు సంపాదించుకొని ఇలా ఫూల్ అయిపోయానేంటా అంటూ బాధపడుతూ వచ్చిన శివాజీ దానికి తగ్గ న్యాయాన్ని అమర్కి చేయాలని సిద్ధపడ్డాడు. Ticket to Finnally రేస్లో రెండు లెవెల్స్ ఆడి సంపాదించుకున్న కాయిన్స్ అయితే అమర్దీప్కి అందించడం జరిగింది. అలా అందుకోవడంతో ఎక్కువ రేస్లో ఉన్న అర్జున్ అంబాటికి పోటీ పడే అవకాశం అమర్దీప్కి దక్కడంతో వీరిద్దరూ ticket to Finnally రేస్లో ఫైనల్ రౌండ్కి చేరుకోవడం జరిగింది. ఇలా ఎన్నో రోజులుగా బాధపడిపోతూ ఉన్న శివాజీ అయితే అమర్దీప్ క్యాప్టెన్సీలో న్యాయం చేయకపోయినా ఇక్కడ అన్యాయం జరగకుండా చూసుకున్నాడు.